నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలో ఎన్నికల భాగంగా వాహనాలు తనిఖీ చేస్తున్న ఎస్ఐ గోవర్ధన్ మాట్లాడుతూ, నాగర్ కర్నూల్ పట్టణ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా ఎలక్షన్ కమిషన్ షెడ్యూల్ విడుదల చేయడం జరిగింది. S I Govardhan, A three S I Ramadevi వాహనాలు తనిఖీలు మంగళవారం సాయంత్రం వరకు చేశారు. ప్రజలందరూ సహకరించాలని పోలీసులు తెలిపారు.
గుడ్ ఈవినింగ్. ఆ, నాగర్ కర్నూల్ పట్టణ మరియు మండల ప్రజలందరికీ ఆ, అందరికీ ఆ, సాయంకాల శుభోదయం. ఈ two thousand twenty twenty four parliament ఎన్నికల దృష్ట్యా మనకు ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్ ఆ, షెడ్యూల్ని విడుదల చేయడం జరిగింది, నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇందులో భాగంగా మనము నాగర్ కర్నూల్ పట్టణము మరియు ఆ, మండలంలో ఆ, పోలీసు ఆ, ఎన్నికల్లో భాగంగా తనిఖీలు నిర్వహించడం జరుగుతుంది. దీనికి ఆ, ప్రజలందరూ కూడా కోఆపరేట్ చేయాలండి తనిఖీలకి. ప్లస్ ప్రతి ఒక్కరు కూడా మీ అవసరాల నిమిత్తము ఆ, అమౌంట్ని క్యారీ చేసేటప్పుడు మాత్రం ఫిఫ్టీ థౌజండ్ లోపలనే మీరు క్యారీ చేయాల్సి ఉంటుంది. ఆ, ఎక్కువ ఉన్నట్లయితే మీరు లీగల్ డాక్యుమెంటేషన్ తీసుకొని కమిటీ ముందర ప్రొడ్యూస్ చేసుకొని రిలీజ్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి ప్రతి ఒక్కరూ వే- వాహనాల తనిఖీనప్పుడు కోఆపరేట్ చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా బెల్ట్ షాపులు ఆ, అక్రమంగా మద్యం దాచుకోవడము, అమ్మడము ఇట్లాంటివి ఎవరు కూడా చేయొద్దని చెప్పేసి కోరుకుంటున్నాను. ఈరోజు వాహనాల తనిఖీలో భాగంగా ఆ, యాభై ఒక్క వెయ్యి రెండు వందల రూపాయలని ఈరోజు ఆ, సీజ్ చేయడం జరిగింది. వాటిని కమిటీ ముందల ప్రొడ్యూస్ చేసి యాజ్ పర్ గైడ్లైన్స్ ప్రకారంగా వారిపైన రిలీజ్ చేయడం లేదంటే యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. Thank you.